హాయ్ అండి అందరికీ, welcome back to channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మేము ఇంత సడన్గా హౌస్ అనేది ఎందుకు షిఫ్ట్ అయ్యాము, అలానే మేము హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు పడ్డ ప్రాబ్లమ్స్, అలానే హౌస్ అనేది సెట్ చేయడానికి ఫేస్ చేసిన ఇష్యూస్ కానివ్వండి, రెంట్ ఎంత, ఇవన్నీ కూడా కంప్లీట్గా మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుందామని అయితే వీడియో తీస్తున్నానండి. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరు చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే వీడియోస్ అనేవి మీ వరకు వస్తాయండి. ప్లీజ్ కొంచెం వీడియోస్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే లైక్ కామెంట్ మాకు చాలా బూస్టప్ ఇస్తుందండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మేము వెకేట్ హౌస్ ఫస్ట్ హౌస్ అనమాట. ఇప్పుడు వచ్చింది సెకండ్ హౌస్. మేము ఫస్ట్ హౌస్ సెట్ చేసుకుంది కూడా నో బ్రోకర్ నుంచి అయితే సెట్ చేసామండి. వాళ్ళకి ఒక త్రీ థౌజండ్ అలా మనీ పే చేస్తే మనకి కొన్ని హౌసెస్ అయితే చూపించారు. వాటిల్లో మాకు మెట్రోకి నియర్గా, అలానే కొంచెం ఆఫీసెస్కి వెళ్ళడానికి నియర్గా ఉండేలాగా హౌస్ అయితే చూస్ చేసుకున్నామండి. ఆ హౌస్ ఓల్డ్ హౌస్. ఆ హౌస్ ఏరియా కానీ ప్లస్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా, ప్లెజెంట్గా, ఎటువంటి డిస్టర్బెన్సెస్ కానీ ఎవరితోటి ప్రాబ్లమ్స్ కానీ అట్లా ఏమి లేవండి. చాలా అంటే చాలా బాగుండింది. హౌస్ కూడా చాలా బాగుంది. పెయింటింగ్ అది కూడా వేసలేదండి. ఒక వన్ డేలో మనకి పెయింటింగ్ అయితే వేసిచ్చారు. మేము ఈరోజు కాల్ చేసి కనుక్కుంటే నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా మాకు పెయింటింగ్ అనేది రెడీ చేశారండి. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసరికి మేము హౌస్ అయితే షిఫ్ట్ అయిపోయాము. రెంట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ థౌజండ్ రెంట్ అండి. అడ్వాన్స్ వన్ మంత్ పే చేయమన్నారు. ఇంకా నెక్స్ట్ కంటిన్యూగా రన్నింగ్ అమౌంట్ పే చేసుకుంటా ఉంటే సరిపోయిద్ది అని చెప్పారండి. అది మేము తీసుకుంది టూ బిహెచ్కే అనమాట. చాలా చాలా పెద్దగా ఉంటుందండి. హాల్ పెద్దగా ఉంటుంది, కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. అలానే డైనింగ్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు, అది కూడా చాలా పెద్దగా ఉంటుంది. బెడ్రూమ్స్ కూడా పెద్దగా ఉంటాయండి. మనకి ఫ్రంట్ హౌస్ ఫ్రంట్ కూడా ఓపెన్ ప్లేస్ కూడా చాలా పెద్దగానే ఉంటుంది, బాల్కనీ ఆ టైప్. మేము ఉండింది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి ఇంతకు ముందు. ప్లస్ మాకు పక్కనంతా కూడా గ్రీనరీ, ఫుల్ గ్రీనరీ ఉంటుంది. నా ఫేవరెట్ ప్లేస్ అని చెప్పొచ్చు అనమాట. చాలా చాలా ఇష్టము. ఏ ప్రాబ్లం అనిపించినా, కొంచెం మనసు పీస్ఫుల్గా లేదు అనిపించినా, డిస్టర్బ్గా ఉన్నా కాసేపు నేను అక్కడే అయితే వెళ్ళి కూర్చుంటానండి. లేదంటే అలా జస్ట్ వాక్ చేస్తూ ఉంటాను. మైండ్ అనేది చాలా రిఫ్రెష్గా అయిపోతుంది. అలానే ఇంకా వెంటిలేషన్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అంతా కూడా దేనికి ప్రాబ్లం లేదు. మేమైతే ఒక ఎన్ని ఇయర్స్ వీలైతే అన్ని ఇయర్స్ ఆ ఇంట్లోనే ఉందాము అనుకున్నాము. బట్ వన్ అండ్ హాఫ్ ఇయరే ఉన్నామండి. అంటే ఇంచుమించు ఒక టూ ఇయర్స్ అంతే. ఇంతలో సడన్గా బిల్డింగ్కి అయితే ఒక ప్రాబ్లం వచ్చిందండి. అదేంటి అంటే లీకేజ్ ప్రాబ్లం వచ్చింది. వాటర్ అనేది లీకేజ్ అవుతున్నాయి పైన నుంచి పైప్స్లో. సో దానివల్ల ఏంటంటే ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది, బట్ వస్తున్నారు, చాలామందికి చూపిస్తున్నారు, చెక్ చేస్తున్నారు. క్లియర్గా ఎవరు ఏ ప్రాబ్లం అనేది సరిగ్గా చెప్పడం లేదు, ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది. దాంతో పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. సడన్గా ఇంకా కొంతమందికి చూపించిన తర్వాత చెప్పారనమాట, వెకేట్ చేస్తేనే అందరూ ఈ బిల్డింగ్ మొత్తం రిపేర్ చేయడానికి అవ్విద్ది అని.
ప్లంబర్స్ చెప్పారంట. సో టైం అయితే ఇచ్చారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చ్లోకి వెకేట్ చేయాలని చెప్పి. ఎందుకంటే బిల్డింగ్లో చాలా మంది చిన్నపిల్లలు అయితే ఉన్నారండి. అందరూ కూడా స్కూల్స్కి వెళ్తూ ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళు ఇప్పుడు వెకేట్ చేసేస్తే మళ్ళీ వాళ్ళకి హౌసెస్ చాలా లాంగ్ అయిపోతాయి, ప్రాబ్లం అయిద్దని ఇంకా హౌస్ ఓనర్ అనేది మార్చ్ వరకు టైం ఇచ్చారు. అప్పటికి వాళ్ళకి స్కూల్స్ అయిపోతాయి కదా అని. మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుందండి. లాస్ట్ వన్ మంత్ మేమైతే అసలు ఇంట్లో లేము, ఒక ఇన్సిడెంట్ జరిగింది, దానివల్ల వేరే ప్లేస్లో అయితే ఉండాల్సి వచ్చింది. అప్పుడు ఆ టైంలోనే మాకు ఓనర్ ఫోన్ చేసి ఇట్లా పైన పైపులోంచి లీకేజ్ అయ్యి వాటర్ అనేది కారుతూ ఉన్నాయి, బాగా హెవీగా వస్తున్నాయి, మీరు ఎవరో ఒకళ్ళు వచ్చి రండి, మేము లోపల అంతా బంద్ చేసేస్తాము, చెక్ చేపిస్తాము అని చెప్పి అన్నారు. బట్ మేమున్న సిచ్యువేషన్ రాలేమండి అక్కడి నుంచి, అందుకని రాలేకపోయాము. మా పని అది సిచ్యువేషన్ అదంతా కొంచెం సెట్ అయిన తర్వాత అయితే మేము మళ్ళీ వచ్చాము. అప్పటికి ఇంకా ఓనర్కి ఏం చేయాలో అర్థం కాక ఆ లైన్ లైన్ మొత్తము పైప్స్ అన్నీ కూడా స్టాప్ చేసేసారండి. దాంతో మాకు ఒక వాష్రూమ్లోనే వాటర్ వచ్చాయండి. ఇంకొక వాష్రూమ్కి మనకి ట్యాప్ అంతా కంప్లీట్గా బ్లాక్ చేసేసారు. దానికే వాష్ ఏరియా అటాచ్ ఉందండి. వాషింగ్ మిషన్ కూడా వాడుకోవడానికి లేకుండా అయ్యింది. సో ఇంకా మా బుడ్డోడు కూడా రాలేదండి, ఎందుకంటే వాటర్ ప్రాబ్లం ఉంది కాబట్టి వాడికి స్నానం చేయించాలని చాలా ఇబ్బంది అవుతుంది, ప్లేస్ లేదు. ఇంకా నేను మా బ్రదరు మా మదర్ మాత్రమే ఉన్నాము. హౌస్ అనేది ఉన్న ఏరియాలో చూద్దామని తిరిగి అన్ని ప్లేసెస్ అయితే చూసాము. చూసిన తర్వాత ఒక హౌస్ అయితే దొరికిందండి. బట్ వాటికి అన్ని దూరమే అనమాట, మాకు కావాల్సినవి అన్నీ కూడా. సరే అయినా ఓకే అని చెప్పి అనుకున్నాము. ఫార్టీ థౌజండ్ అడ్వాన్స్ కూడా ఇచ్చేసామండి. పెయింటింగ్ ఒక టూ డేస్లో అట్లా వేసిస్తా అన్నారు. బట్ పెయింటింగ్ అయితే వేశారు కానీ అనుకోకుండా అక్కడ కూడా లీకేజ్ ప్రాబ్లం రావడంతో లేట్ అయిపోయింది. మాకు అర్జెంట్ అవ్వడంతో మేము వెయిట్ చేయలేకపోయాము. అమౌంట్ రిటర్న్ అడిగితే పాపం మేడం అయితే ఇచ్చేసారనమాట. కొన్ని చోట్ల అయితే అమౌంట్ రిటర్న్ ఇవ్వరంటండి. మా లక్కేమో కానీ ఆ ఓనర్ చాలా మంచి ఆవిడ అవడంతో రిటర్న్ అయితే ఇచ్చేసారు మా అమౌంట్. తర్వాత మళ్ళీ తెలిసిన ఒక పర్సన్ హౌసెస్ చూపిస్తారంటే ఆ పర్సన్ ద్వారా కొన్ని హౌసెస్ చూసాము. బట్ అవి కొన్ని దూరం అయినాయి, నచ్చలేదు. తర్వాత అనుకోకుండా నో బ్రోకర్లో ఫ్రీగా మాకు హౌస్ అనేది చూపిస్తామని మెసేజ్ అయితే వచ్చింది. దాని ద్వారా మేము ఆ పర్సన్ కాంటాక్ట్ అయితే మాకు మేమున్న హౌస్కి చాలా దగ్గరలోనే ఒక హౌస్ అయితే చూపించారనమాట. సో ఆ హౌస్ ఇంకా మేము ఓకే చేసుకున్నామండి. అమౌంట్ అయితే రిటర్న్ ఇచ్చారని చెప్పాం కదండి. ఆ హౌస్ చూసుకున్నప్పుడే మేము ఒక పర్సన్ అయితే మాట్లాడుకున్నాము తెలిసిన వాళ్ళ ద్వారా. ప్యాకర్స్ అండ్ మూవర్స్ కాకుండా వీళ్ళే ప్యాక్ చేసి మూవ్ కూడా చేస్తారంట. సో ఆ పర్సన్ అయితే వచ్చి ఇంట్లో చూసుకున్నారండి, సామాన్లు అన్నీ కూడా ఎంత ఉన్నాయి ఏంటి అనేది. ప్యాకింగ్ చేయడానికి కూడా సపరేట్ అమౌంట్ అయితే ఉంటుందంట. మేము అన్నాము మాకు మేమే ప్యాక్ చేసుకుంటామండి అని చెప్పి చెప్పాము. ఎందుకంటే మనకైతే తెలుస్తుంది కదండి మనం ఎక్కడ ఏం పెట్టుకున్నాం అనేది. వాళ్ళైతే ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తారు, మళ్ళీ తర్వాత ఏమన్నా అయితే ప్రాబ్లం మనమే ఫేస్ చేయాలి కాబట్టి మేమే ప్యాక్ చేసుకుంటామన్నాం. సరే ఓన్లీ వాళ్ళు షిఫ్ట్ చేసిన దానికి మాత్రమే ఫైవ్ థౌజండ్ అన్నాడు. అడిగితే అడిగితే త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అయితే ఓకే చేశాడండి. సరే అని మాట్లాడుకున్నాము. అనుకోకుండా ఆ హౌస్ అనేది మిస్ అయిపోయాం కాబట్టి నెక్స్ట్ వేరే హౌస్ చూసుకున్నప్పుడు కూడా ఇతనికే చెప్పామండి సేమ్. సరే అదే అమౌంట్ ఓకే అన్నాడు. బట్ అది ఇంకా దూరం, ఇప్పుడు మేము ఇంకా దగ్గరే, బట్ సెకండ్ ఫ్లోర్ అయితే అయిందండి. అయితే అప్పటికప్పుడు సడన్గా వచ్చి మేము అన్ని ప్యాక్ చేసుకున్నాక లగేజ్ మొత్తం చూసి, ఫస్ట్ టైం నేను వచ్చి చూసినప్పుడేమో తక్కువ కనిపించాయి, ఇప్పుడేమో ఎక్కువ కనిపిస్తున్నాయి అని చెప్పి మాతో గొడవ పెట్టుకొని మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎక్స్ట్రా అయితే తీసుకొని ఓవరాల్గా ఫైవ్ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకున్నాడండి. మళ్ళీ వెహికల్ దగ్గర కూడా గొడవేనండి. చిన్న వెహికల్ తెచ్చుకున్నాడు, అవి సరిపోలేదు. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకొక వెహికల్ మాట్లాడుకొచ్చుకున్నాడు, దాని గురించి కూడా మాతో గొడవ. తనకి తెలియాలి కదండి చేసే వాళ్ళకి ఏవి సరిపోతాయా ఈ వెహికల్లో సరిపోవా అనేది, అదొక గొడవ అయింది. మళ్ళీ తర్వాత మేము సెకండ్ ఫ్లోర్ ఉన్నది ఇప్పుడు తీసుకున్న హౌస్, అది చెప్పాం ముందే. అయినా సరే మళ్ళీ దాని దగ్గర కూడా గొడవే, సామాన్లు పైకి తీసుకురావడానికి కొన్ని సరిపోవట్లేదు మెట్ల కింద నుంచి అది ఇదని. ఇప్పుడు ఎక్కువ పర్సన్స్ తెచ్చుకోవాలి కదండి ఇచ్చిన అమౌంట్కి, తన ఎంత మనీ అనేది సేవ్ చేసుకోవాలని చెప్పి ఒక టూ పర్సన్స్ వచ్చారండి మొత్తంగా. వెహికల్ పర్సన్, వెహికల్ డ్రైవర్ కాకుండా ఈ సామాన్లు అవి పైకి షిఫ్ట్ చేయడానికి ఒక టూ పర్సన్సే తెచ్చుకున్నాడండి. టూ పర్సన్స్కి ఎంతసేపు పట్టిందండి? మామూలుగా అయితే మా ఆఫ్టర్నూన్కి అయిపోయింది అనుకున్నాము, లెవెన్కి అలా వచ్చారు. సాయంత్రం సెవెన్ వరకు చేశారండి మొత్తంగా మాకు షిఫ్ట్ చేయడానికి పైకి. అంతా ఆ రోజు ఎక్స్ట్రా మనీ తీసుకున్నాడు, ప్లస్ గొనుగుతానే ఉన్నాడు అనమాట అన్నీ షిఫ్ట్ చేసేంత వరకు. ఇప్పుడు అనిపించింది ఇంకొకసారి ఫస్ట్ మనం ముందే మాట్లాడుకున్నాం, తనే చూసుకొని వెళ్ళాడు, కానీ మళ్ళీ మమ్మల్ని అంటున్నాడు. మళ్ళీ కొన్ని సామాన్లు వెహికల్ పంపించేసి ఇంకా అక్కడ కొన్ని ఉంటే మీరే తెచ్చుకోండి అది అని చెప్పి మా మీద మళ్ళీ గొడవ. అసలు చాలా రిస్క్ అనిపించిందండి. ఇంకొకసారి అసలు ఇలా వీళ్ళతో పెట్టుకునే పెట్టుకోకూడదు అని చెప్పి అనిపించింది. ఎంత మాట్లాడుకున్నా సరే ఒక్కోసారి ఇలా చేస్తూ ఉంటారండి వచ్చే పర్సన్స్ అనమాట. ఇంకా ఇప్పుడున్న హౌస్ రెంట్ వచ్చేసరికి మాకు ట్వంటీ థౌజండ్ అండి, ప్లస్ మెయింటెనెన్స్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్. ఓవరాల్గా ఫార్టీ థౌజండ్ అడ్వాన్స్ అయితే తీసుకున్నారండి. మే టూ మంత్స్ అడ్వాన్స్ తీసుకున్నారు. ఇదండి మొత్తానికి ఇంత తిప్పలైతే పడ్డామండి మేమైతే హౌస్ షిఫ్ట్ అవ్వడానికి వచ్చే వెహికల్ మాట్లాడిన దానికి ఇవన్నీ కూడా. అందుకే మేమైతే హౌస్ షిఫ్ట్ అవ్వాల్సి వచ్చిందండి ప్రాబ్లం ఉండడం వల్ల. లేకుంటే అక్కడే ఉండేవాళ్ళం, చాలా బాగుండేది హౌస్ అయితే, నా ఫేవరెట్ ప్లేస్ అని చెప్పచ్చు. ఇక్కడ కూడా పర్వాలేదండి, వెంటిలేషన్ అంతా కూడా చాలా బాగుంది. వన్ డేలోనే హౌస్ అయితే మొత్తం సెట్ చేసేసుకున్నామండి. సెట్ చేసుకోవడం అయింది, ప్లస్ వర్క్ ఉంటే మళ్ళీ గుంటూరు కూడా వెళ్ళొచ్చాము వన్ డేలోనే. అంతేనండి, ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి ప్లీజ్, కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching.